బీసీలకు రిజర్వేషన్,
अपनी सुपर पावर यूज कर ले।
బీసీల రిజర్వేషన్ కొట్టేసిరని రెడ్లంతా సంబరాలు చేసుకుంటున్నారు, పాలాభిషేకాలు. బీసీలకు బాగైంది, బీసీలకు రావద్దు, బీసీలు బిచ్చగాళ్ళ లెక్క, జానారెడ్డి ఇంట్లో కోడి పిల్లల లెక్క బతకాలని చెప్పి రెడ్లంతా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. రెడ్లు పాలాభిషేకాలు చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే మన సొమ్ము దొబ్బుక తిందామని వాళ్ళు అది చేస్తా ఉన్నారు. ఇగో వీళ్ళంతా రెడ్లు, జై బుట్టంగారి మాధవరెడ్డి అని రెడ్లంతా కూర్చొని పాలాభిషేకాలు చేస్తున్నారు మాధవరెడ్డి పేరు మీద. మరి బీసీల రక్తం పంచుకొని పుట్టినటువంటి బీసీ బిడ్డలారా, ఇగో రెడ్లంతా పొద్దుగాలనే వాళ్ళని ఎవరు జమగమ్మని చెప్పలే, కానీ వాళ్ళ జాతులకు మంచి జరిగే కార్యక్రమం జరిగిందని చెప్పి రోడ్డెక్కిరు. మరి మన జాతులకు అన్యాయం జరిగిందని చెప్పి రోడ్డెక్కాల్సిన బీసీలు ఆడున్నారు? జానారెడ్డి గారింట్లో కోడి పిల్లల్లాగా ఉన్నారు అన్నట్టు. సో కాబట్టి ఇగో పటాకులు కాలుస్తున్నారు, బీసీలకు రిజర్వేషన్ పోయిందని రెడ్లు పటాకులు కాలుస్తా ఉంటే మరి మనం ఏం చేస్తా ఉన్నాము? మనం చేయాల్సిందేంది? వీళ్లకు రాజకీయ పుట్టగతులు లేకుండా చేయాలి. వీళ్ళకు రాజకీయ పుట్టగతులు లేకుండా చేయాలంటే ఎట్లా చేయాలి? వీళ్ళను వీళ్ళ చేతిలో ఒక్క ఓటు కూడా బీసీ తల్లి రక్త మాంసాలు పంచుకొని పుట్టినటువంటి ఏ ఒక్క బిడ్డ కూడా వీళ్ళు నిలబడితే రెడ్డి అని పేరు కనిపిస్తే ఓటేయద్దు, వెలమ రావు అని పేరు కనిపిస్తే ఈ ఈ ఇద్దరికి ఓటేయకూడదు. ఒకడు కోడి పిల్లల్ని ఎత్తుకపోయేటువంటి గద్ద టైపోడైతే, ఇంకొకడు కోడి పిల్లల్ని మింగేటువంటి పిల్లి టైపోడు. నువ్వు రక్షణ కోసం మళ్ళీ నాకు Congress పార్టీ ఉంది, నాకు బీఆర్ఎస్ ఉందంటే అది జానారెడ్డి టైపు.